హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మా ఫ్యామిలీ మొత్తం అయితే ఇంకా స్వర్ణగిరి అయితే వెళ్ళినాము. ఇదైతే గుడి లోపలికి ఎంట్రన్స్ ఇది. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ మెట్లు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా గుడి అయితే ఎలా ఉంది చూడండి. అంటే ఇంకా పూర్తి కాలేదు గుడి కట్టడము. ఇప్పుడు ఈ గుడి ఈ గుడి అయితే సిటీలో ఎక్కువగా మాట్లాడుకునే గుడి అనుకుంటారు. ఇది సిటీలో అయితే దీని గురించే ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. గత మూడు నాలుగు నెలల నుంచి సోషల్ మీడియాలో అయితే ఎక్కువ వైరల్ అవుతుంది ఈ గుడి. చాలా రీళ్ళతోటి అయితే నిండిపోయింది ఈ గుడి అనేది.
ఇంకా ఇక్కడ హనుమంతుని విగ్రహాన్ని అయితే చూసిండ్రా, చాలా పెద్దగా ఉన్నాడు కదా. అసలు నలభై అడుగుల ఎత్తు కలిగి ఉన్నాడు ఈ హనుమంతు విగ్రహాన్ని. నలభై అడుగులు ఉందంట ఈ మొత్తం ఎత్తు. అంటే మన తెలంగాణలోనే వెంకటేశ్వర స్వామి ఈ దగ్గర ఏకశిలా హనుమంతు విగ్రహము మన తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి గుడి అని చెప్పవచ్చు. మన తెలంగాణలోనే ఉందంట అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర హనుమంతుడు ఏకశిలా విగ్రహంతో ఉందంట.
ఇంకా ఈ గుడి వెనకాల చాలా స్టోరీ అయితే ఉంది. అసలు ఈ గుడి ఎందుకు కట్టిండ్రు అనేది పెద్ద స్టోరీ ఉంది. ఇంకా నాకైతే కొంచెం కొంచెమే తెలుసు. నాకు తెలిసినంత వరకు అయితే మీకైతే చెప్పాలనుకుంటున్నా. ఇట్లా మానేపల్లి కుటుంబీకులు అని ఉంటారు వాళ్ళు. వాళ్ళలో ఒక ఆమెకు వాళ్ళ భార్యకు హెల్త్ బాగాలేకున్నదంట. అంటే కాళ్ళు చేతులు ఎముకలు మొత్తం విరిగిపోయినాయంట. ఇంకా హాస్పిటల్కి వెళ్తే అసలు ఎవ్వరూ ఇంకా బతకదని చెప్పిండ్రంట. మొత్తం డాక్టర్లు మొత్తానికే చేతులు ఎత్తేసిండ్రంట. ఇంకా చేతులు ఎత్తేసినాక ఇంకా వాళ్ళు ఇంకా ఆశలన్నీ వదులుకున్నారంట. ఇంకా మా భార్య బతకదేమో అని ఇంకా వాళ్ళందరూ ఆశలు వదులుకున్నారంట. ఇంకా అంతలోనే ఎవరో ఒకరు తి తిరుపతి నుంచి తీర్థం తెచ్చిండ్రంట. ఆ తీర్థము ఈమెకు ఇచ్చిండ్రంట. ఈమెకు ఇచ్చిన తొందరలోనే ఇంకా ఈమె బతికిందంట ఆ తీర్థం వల్ల. ఇంకా ఈమె ఈమె బతకడం వల్ల ఇంకా వాళ్ళు మళ్ళీ మొక్కుకున్నారంట ఆ మానేపల్లి వాళ్ళు, మేము మా భార్య బతికింది కదా మేము గుడి కట్టిస్తామని ఇంకా మొక్కుకున్నారంట. ఇంకా నాకైతే ఇంతే తెలుసు. ఇంకా ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ అంటుంటేనే విన్నా, నాకు మాత్రం ఏం తెలుసు. కానీ ఇంకా ఈ గుడి మొత్తము నూట ఆరు మెట్లు ఉన్నాయంట. మొత్తం అయితే నూట ఆరు మెట్లు. ఇక్కడ కనిపించేది జయగంట. ఇది ఒకటిన్నర టన్ను కంచు గంట ఉంటుందంట. ఇది ఒకటిన్నర టన్ను గంట ఉంటుందంట. దీన్ని జయగంట అంటారు. ఇది ఒకసారి కొట్టి మళ్ళా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మళ్ళీ ఒకసారి గంట మోగిస్తే అప్పుడు మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అని అంటారు అంతే. ఇంకా అందుకోసమని ఇట్లా కొట్టాలి అని అంటారు.
ఇంక ఇది ఇండియాలోనే ఎక్కడ అంటే ఇది రెండవ పెద్ద గంటనంట జయగంట అనేది. ఇంకా ఫస్ట్ది ఏదో నాకైతే తెలియదు, కానీ ఇది అయితే రెండవది అంటారు. ఇండియాలోనే అతిపెద్ద బరువైన గంట అంటే ఈ జయగంటనేనంట ఇది. దీన్నైతే ఇంకా కేసీఆర్ ఈ స్వర్ణగిరిని మినీ తిరుపతిగా మార్చాలని అనుకున్నాడు. కానీ మార్వక ముందుకే మన సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అయితే అవుతుంది కదా. నిజంగా ఏడుకొండల స్వామి హైదరాబాద్కి వచ్చినట్లే అనిపిస్తుంది నిజంగా. ఈ స్వర్ణగిరి టెంపుల్ చూస్తే అంత బాగుంటుంది నిజంగా. ఎక్కడ అసలు నిజంగా ఈ గుడి చూస్తే ఇంకా తిరుపతి పోయినట్లే అనిపిస్తుంది, అంత బాగుంటుంది నిజంగా. ఒక్కసారి అయితే మీరు పోయి రండి, చాలా చాలా బాగుంటుంది. చాలా మంది అయితే వెళ్తున్నారు వస్తున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు, చాలా బాగుంటుంది. ఇంకా మేము పైనుండి వీడియో తీస్తే ఇట్లయితే ఉంది, కిందికి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది కదా లొకేషన్, చాలా బాగుంది నిజంగా. గుడి అయితే మస్తు బాగుంటుంది అసలు. ఒకసారి అయితే మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే మస్తు నచ్చింది అబ్బా.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
ఇంకా ఇది కోనేరు అయితే సోషల్ మీడియాలో ఏం వైరల్ అవుతుందబ్బా, మస్తు వైరల్ అవుతుంది ఇది కదా. అసలు గుడి మొత్తం అయితే తీసలేరు కానీ ఇదొక్క కోనేరు మాత్రమే తీస్తున్నారు. అసలు చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్క కోనేరు చూడడానికి వెళ్తున్నారు చాలా మంది జనాలు అయితే, అంత బాగుంటుంది ఇది నిజంగా. మేము పైనుంచి అయితే వీడియో అయితే తీస్తున్నా, చాలా బాగుంది నిజంగా. ఇంకా ఈ నీళ్ళల్లో ఉన్న ఈ జలనారాయణ స్వామిని దర్శించుకోకుండా అయితే ఇంటికి అస్సలు వెళ్ళలేరు జనాలు అయితే. స్వర్ణగిరికి వచ్చిన వాళ్ళందరూ ఈ కోనేరును దర్శించుకొని జలనారాయణ స్వామిని దర్శించుకోకుండా అసలు వెళ్ళనేలే వెళ్ళలేరు జనాలు. ఇంకా మేము ఇక్కడైతే మాకు గుళ్ళ దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం ఇచ్చినారు. ఇంకా నేను మా పిల్లలకు మా ఆయనకైతే తినిపిస్తా తింటున్నారు. ఇంకా మేము కూడా తింటున్నాం, మా పిల్లలకు కూడా తినిపిస్తున్నా. ఇంకా మా పాప కొంచెం ఎత్తుకోనని ఎత్తుకొని ఎత్తుకొని ఇంకా ఆమెకి యాష్టకు వచ్చే అనిపిస్తుంది, అందుకోసమని కింద పడుకోబెట్టిన ఇంకా ఆమె ఆడుకుంటుంది. ఇంకా కొంచెం రిలీఫ్ ఉంటుందని ఇంకా ఆమెను వదిలిపెట్టిన ఇంకా ఆమెనే ఆడుకుంటుంది. ఆమెకైతే నేను ప్రసాదం అయితే తినిపిస్తున్నా. పులిహోర, మా పిల్లలు పులిహోర అంటే చాలా చాలా తింటారు, మంచిగా ఇష్టంగా తింటారు పులిహోర.
దుంకు సంజు దుంకు.
ఇంకా లోపలకైతే లోపలికి అయితే ఫోన్లు అయితే తీసుకువెళ్ళనిస్తలేరు. ఇంకా స్వామివారిని కూడా చూపిద్దామని అనుకున్నా, కానీ లోపలికైతే ఫోన్లు నాటాలో ఇంక అందుకోసమని లోపలైతే నేను చూపిస్తలేను. జస్ట్ బయట బయటిది మాత్రమే చూపిస్తున్నా. ఇంకా ఫోన్లు అయితే బయట పెట్టేసి లోపలికైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళినాము. బయటికి వచ్చినాక వీడియోలు తీస్తున్నా. ఇంకా దర్శనం అంతా అయిపోయినాక ఇంతకు ముందుకు పైనుంచి తీసిన వీడియో ఇప్పుడు కిందికి వచ్చి అయితే వీడియో అయితే తీస్తున్నా. ఎందుకు అంటే ఇంకా మేము ఒక రెండు మూడు ఫొటోస్ దిగుదాం అన్నట్లు ఇంకా స్వామి దగ్గరనే ఇట్లా నించొని పక్కల నించొని ఫొటోస్ అయితే దిగినాము. చూడండి, ఆ జలనారాయణ స్వామి నీళ్ళల్లో ఎంత బాగున్నాడు కదా నిజంగా. ఆ స్వామివారిని దర్శించుకోండి మీరందరూ. ఎవరన్నా స్వర్ణగిరి వెళ్ళకుంటే వెళ్ళండి, చాలా చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది అబ్బా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా, దీన్ని ఇంకా ముందు ముందు మినీ తిరుపతిగా అని పిలుస్తారు ఇంకా దీన్ని స్వర్ణగిరిని. ఓకేనా, ఇంకా మీరు ఎట్లా వెళ్ళాలి స్వర్ణగిరి అనుకుంటే ఎంజీబీఎస్ నుంచి అన్నా జేబీఎస్ నుంచి అన్నా బస్సులు ఉంటాయి, డైరెక్ట్ బస్సులు ఉంటాయి. డైరెక్ట్ గుడికాడ అయితే ఏం దిగదు, అంటే లోపలికి రాదు, డైరెక్ట్ గుడి బయట అయితే దింపుతుంది బస్సులు, లోపలికి అయితే రాదు. ఇంకా జేబీఎస్ కన్నా ఎంజీబీఎస్ కన్నా వెళ్తే డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అయితే నేను వీడియోలు అయితే చెప్పిన. ఇంకా ఏమన్నా తప్పులు ఉంటే నన్ను క్షమించండి, ఓకేనా. నేను ఏమన్నా తప్పు చెప్పినట్లయితే నన్ను క్షమించండి, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Bye bye. Swarnagiri ఇంకెవరన్నా వెళ్ళకుంటే వెళ్ళిరండి తప్పకుండా, మీ కోరిక మాత్రం తప్పకుండా నెరవేరుతుంది.